So ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లో important topic appointments. So appointments నుంచి చాలా క్వశ్చన్లు అడుగుతాడు ఎగ్జామ్లో. సో ఈ టాపిక్ మనం కవర్ చేయబోతున్నాం. సో ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నట్టు. సో లేటెస్ట్ అపాయింట్మెంట్స్ అన్నీ చూడబోతున్నాం మనం. 2025లో జరిగిన లేటెస్ట్ అపాయింట్మెంట్స్ అన్నీ చూడబోతున్నాం. ఇది most important video. So current అఫైర్స్లో మనకు స్పోర్ట్స్ అండ్ హానర్స్ ఎట్లా, ఆ వీడియో ఎంత ఇంపార్టెంటో, ఆ టాపిక్ ఎంత ఇంపార్టెంటో కరెంట్ అఫైర్స్లో, సో అపాయింట్మెంట్స్ టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో. So let's start. Who has appointed as the new chairman of Union Public Service Commission UPSC in May 2025? So May 2025లో Union Public Service Commission UPSC new చైర్మన్గా ఎవరు అపాయింట్ అయ్యిండ్రంటే గుర్తుపెట్టుకోండి, అజయ్ కుమార్. అజయ్ కుమార్ ఏమో యూపీఎస్సీ చైర్మన్గా అపాయింట్ అయ్యిండ్రు. ఎప్పుడు? మే 2025లో. సో మనకు 2024లో ఎవరు ఉండే అంటే ప్రీతి సుధన్ మనకు యూపీఎస్సీ చైర్మన్ ఉండే 2024లో. 2024లో ప్రీతి సుధన్ ఉండే యూపీఎస్సీ చైర్మన్. 2025లో ఎవరు అయ్యిండ్రు ఇప్పుడు రీసెంట్గా మే 2025లో రీసెంట్గా ఎవరు అపాయింట్ అయ్యిండ్రంటే అజయ్ కుమార్ అపాయింట్ అయ్యిండ్రు యూపీఎస్సీ చైర్మన్. సో ఇంకా ఏం క్వశ్చన్ అడుగుతాడంటే అజయ్ కుమార్ ఏమో యూపీఎస్సీ చైర్మన్గా అపాయింట్ అయ్యిండ్రు కదా, సో అజయ్ కుమార్ ఏమో ఎవరిని రీప్లేస్ చేసిండ్రు అని అడుగుతాడు. సో అజయ్ కుమార్ ఏమో ప్రీతి సుధన్ని రీప్లేస్ చేసిండ్రు. ఓకే, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Okay, next question, who has recently became the chairman of 23rd Law Commission? 23rd Law కమిషన్కి రీసెంట్గా ఎవరు చైర్మన్గా ఎలక్ట్ అయ్యిండ్రంటే J Dinesh Maheshwari. Okay, next question, recently who has became the new Chief Justice of India in place of Sanjeev Khanna? Sanjeev Khanna మనకు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండే. సో సంజీవ్ ఖన్నాని రీప్లేస్ చేసి కొత్తగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎవరు ఎలక్ట్ అయ్యిందంటే, ఎవరు అపాయింట్ అయ్యిందంటే జస్టిస్ బిఆర్ గవై. చాలా important double star mark question ఇది, డైరెక్ట్ రావచ్చు మీ ఎగ్జామ్లో. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఎవరు ప్రజెంట్ అంటే justice BR Gavai. Okay, next question, who has recently become the new MD and CEO of Industrial Financial Corporation of India IFCI? Industrial Finance Corporation of ఇండియాకి న్యూ ఎండి ఇంకా సీఈఓగా ఎవరు ఎలక్ట్ అయ్యిందంటే Rahul Bhave. Okay, next question, who has become the new secretary of Revenue Department under the Finance Ministry? Finance Ministry కింద రెవెన్యూ డిపార్ట్మెంట్కి న్యూ సెక్రటరీగా ఎవరు ఎన్నికైండ్రంటే అరవింద్ శ్రీవాస్తవ ఎన్నికైండ్రు. Next, recently who has became the first women president of International Olympic Committee? Important double star mark question. International Olympic Committee ఐఓసికి first women ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నికైండ్రంటే Kirsty Coventry. Okay, next question, who has recently became the new chairman and managing director of HPCL? హెచ్పిసిఎల్కి new chairman ఇంకా మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు ఎన్నికైండ్రంటే కరెక్ట్ ఆన్సర్ ఏంది? వికాస్ కౌశల్. వికాస్ కౌశల్ గుర్తుపెట్టుకోండి, important.
Recently who has become the new chairman and managing director of National Mineral Development Corporation NMDC? NMDC National Mineral Development కార్పొరేషన్కి new chairman ఇంకా మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు ఎన్నికయ్యిందంటే అమితావ్ ముఖర్జీ. అమితావ్ ముఖర్జీ ఎన్నికైనరు నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి న్యూ చైర్మన్ ఇంకా మేనేజింగ్ డైరెక్టర్గా. Next question, recently who has become the first women law secretary of India? First women law secretary of ఇండియాగా ఎవరు అపాయింట్ అయ్యిందంటే Anju Rathi Rana. Next question, who has recently become the new executive director of RBI? ఆర్బీఐకి new executive డైరెక్టర్గా ఎవరు అపాయింట్ అయ్యిందంటే Ajit Ratnakar Joshi. Ajit Ratnakar Joshi new executive director of ఆర్బీఐగా appoint అయినరు, ఈడీగా, ED of RBI. Who has recently become the new controller general of defence accounts CGDA of India? ఎవరు అపాయింట్ అయ్యిందంటే గుర్తుపెట్టుకోండి Mayank Sharma. Okay, next question, who has become the new chairman of Securities and Exchange Board of India? SEBI, Securities and Exchange Board of ఇండియాకి న్యూ చైర్మన్గా ఎవరు అపాయింట్ అయిందంటే important question Tuhin Kant Pandey. Tuhin Kant Pandey ఏమో new chairman of Securities and Exchange Board of ఇండియాకి న్యూ చైర్మన్గా అపాయింట్ అయినరు Tuhin Kant Pandey. Next question, who has recently become the new chief election commissioner of India? New chief election commissioner of ఇండియాగా ఎవరు అపాయింట్ అయిందంటే అందరికీ తెలుసు కదా, ఇది మన Gyanesh Kumar. Okay, next question, who has became the new president of ICAI for the year 25-26? ICAI new ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నికైనరు 25-26 ఇయర్కి? Charanjot Singh Nanda. Next question, who has recently become the new director general of Bureau of Civil Aviation Security BCASకి new డైరెక్టర్గా ఎవరు అపాయింట్ అయినరు? న్యూ డైరెక్టర్ జనరల్గా ఎవరు అపాయింట్ అయినరు బీసీఏకి అంటే, బీసీఏఎస్కి అంటే బ్యూరో ఆఫ్ సివిల్ ఏవిగేషన్ సెక్యూరిటీకి న్యూ డైరెక్టర్ జనరల్గా ఎవరు అపాయింట్ అయిందంటే important question Rajesh Nirwan. Rajesh Nirwan appoint అయినరు బీసీఏఎస్కి new director జనరల్గా. Next question, who has recently become the new director general of CRPF in place of Vitul Kumar? Vitul Kumar ప్లేస్లో సిఆర్పిఎఫ్ న్యూ డైరెక్టర్ జనరల్గా ఎవరు అపాయింట్ అయినరు అనేది మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే, 16th question answer మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వితుల్ కుమార్ ప్లేస్లో న్యూ డైరెక్టర్ జనరల్గా ఎవరు అపాయింట్ అయినరు సిఆర్పిఎఫ్ది, ఇది మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Who recently become the new secretary of BCCI in place of Jay Shah? Jay Shah ప్లేస్లో న్యూ సెక్రటరీ ఆఫ్ బీసీసీఐగా ఎవరు ఎన్నికైందంటే దేవ్జిత్ Saikia. Devajit Saikia appoint అయ్యిండ్రు. Okay, next question, who has became the new president of Indian Police Federation IPF? IPF Indian Police ఫెడరేషన్కి new ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నికైనరు? చాలా important question, double star mark question. Who became the new president of Indian Police Federation అంటే OP Singh. OP Singh appoint అయినరు ఐపీఎఫ్కి ప్రెసిడెంట్గా, న్యూ ప్రెసిడెంట్గా. ఇండియన్ పోలీస్ ఫెడరేషన్కి న్యూ ప్రెసిడెంట్గా ఓపీ సింగ్ అపాయింట్ అయినరు. Next question, recently who has became the new chief of ISRO in place of Somanath? First మనకు ఇస్రో చీఫ్ ఎవరు ఉండే? సోమనాథ్, ఎస్ సోమనాథ్ ఉండే. Important double star mark question. S Somanath ప్లేస్లో మనకు న్యూ చీఫ్ ఆఫ్ ఇస్రోగా ఎవరు ఎన్నికైందంటే Narayan, correct answer. Okay, next question, who has recently become the new president of Institute of Company Secretaries of India ICSI? Institute of Company Secretaries of India ఐసిఎస్ఐకి new ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నికైందంటే ధనంజయ్ శుక్లా. ధనంజయ్ శుక్లా అపాయింట్ అయినరు ఐసిఎస్ఐకి న్యూ ప్రెసిడెంట్గా. Next question, who has been elected as the new president of Athletics Federation of India ఏఎఫ్ఐకి new ప్రెసిడెంట్గా ఎవరు ఎన్నికైనరు? చాలా important double star mark question. ఇది ఆల్రెడీ మనం మన ప్రీవియస్ కరెంట్ అఫైర్ వీడియోలో కూడా ఇది మనం డిస్కస్ చేసినాం. ఎవరు? బహాదూర్ సింగ్ సాగు. బహాదూర్ సింగ్ సాగు ఏఎఫ్ఐకి న్యూ ప్రెసిడెంట్గా అపాయింట్ అయినరు, Athletic Federation of India. Okay, next question, who has recently become the new CEO of Unique Identification Authority of India UIDAI? Unique Identification Authority of ఇండియాకి న్యూ సీఈఓగా ఎవరు అపాయింట్ అయిందంటే Bhuvanesh Kumar. Okay, next question, recently Rammohan Rao Amara has became the new MD of which government bank? A government బ్యాంక్కి రామ్మోహన్ రావ్ అమారా ఎండిగా అపాయింట్ అయ్యిందంటే గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. రామ్మోహన్ రావ్ అమారా ఏ గవర్నమెంట్ బ్యాంక్కి ఎండీగా అపాయింట్ అయిందంటే State Bank of India. State Bank of India MD ఎవరు ఇప్పుడు ప్రజెంట్ అంటే Rammohan Rao Amara. Next question, who is current vice chief of Indian Air Force? Indian air ఫోర్స్కి current vice chief ఎవరంటే ఎయిర్ మార్షల్ నర్మదేశ్వర్ తివారీ ఏమో vice chief of Indian Air Force కరెంట్గా అపాయింట్ అయినరు. Next question, who is current deputy chief of Indian Navy? Indian నేవీకి current deputy చీఫ్గా ఎవరు ఎన్నికైందంటే Krishna Swaminathan. Okay, next question, who is current head of IB? ఐబీకి current head ఎవరు అంటే Tapan Deka, correct answer. Okay, next the important question, double star mark question, who has been appointed as the new chairperson of National Human Rights Commission NHRC? National Human Rights కమిషన్కి న్యూ చైర్పర్సన్గా ఎవరు ఎన్నికైనరు 2024లో అంటే గుర్తుపెట్టుకోండి, very important question, V Ramasubramanian. V Ramasubramanian new chairperson of National Human Rights Commission Appoint అయ్యిండ్రు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. Okay, next question, who has became the new chairman of National Accreditation Board for Testing and Calibration Laboratories NABL? National Accreditation Board for Testing and Calibration ల్యాబొరేటరీస్కి new చైర్మన్గా ఎవరు ఎన్నికైందంటే Sandeep Shah. Okay, next question, who has become the new secretary general of India's top industry organisation Confederation of Indian Industry and Trade? అసోచంకి ఎవరు న్యూ సెక్రటరీ జనరల్గా అపాయింట్ అయిందంటే గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ క్వశ్చన్, మనీష్ సింగాల్. మనీష్ సింగాల్ ఏమో అసోచంకి న్యూ సెక్రటరీ జనరల్గా అపాయింట్ అయ్యిండ్రు Manish Singhal. Okay, next question, who has recently become the 26th governor of RBI in place of Shaktikanta Das? Shaktikanta Das ప్లేస్ని రీప్లేస్ చేసి 26th governor of ఆర్బీఐగా ఎవరు అపాయింట్ అయ్యిందంటే గుర్తుపెట్టుకోండి, చాలా most important question, Sanjay Malhotra. Double star mark question, direct మీ ఎగ్జామ్లో రావచ్చు. Who is president governor of RBI అని డైరెక్ట్ అడుగుతాడు క్వశ్చన్. ఆన్సర్ ఏంది? Sanjay Malhotra. Physics, biology, physics, chemistry video తెస్తున్నాం. సో డీటెయిల్గా అంటే మనం టాప్ 50 క్వశ్చన్స్ డీటెయిల్గా కాన్సెప్ట్ వైజ్గా క్వశ్చన్స్ ప్లస్ కాన్సెప్ట్స్ రెండు నేర్చుకోబోతున్నాం. సో thank you. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైతే NTPC ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళకి వీడియో షేర్ చేయండి, సో చాలా యూజ్ అవుతుంది. సో ఇంకా ఏమైనా కరెంట్ అఫైర్స్ మిగిలి ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఆ టాపిక్ మీద కూడా చేద్దాం video. So thank you, like, share and subscribe. Keep watching GK Baba.